యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా గమనించండి. ఈరోజు సోషల్ మీడియాలో గనక మనం గమనించినట్లయితే అనేక మంది వాళ్ళు ఫేమ్ అవటానికి ఇతరుల మీద ఎవరైతే దేవుని కోసం వాడబడుతున్నారో వారి పేరును లేకపోతే వాళ్ళ ఫోటోని వాడుకొని ఏదో విధంగా పైకి రావాలి అని తాపత్రయంతో చాలామంది చాలా రకాలుగా ప్రయాసపడుతున్నారు. ఈ మధ్యకాలంలో కొంతమంది యవ్వనస్తులైనటువంటి వారు వారు వెంబడించేటువంటి రోమన్ కెథోలిక్ సంఘాన్ని ప్రేమించి రోమన్ కెథోలిక్ సంఘాన్ని ప్రేమించి అందులో ఉన్నటువంటి అసత్యాలను సత్యంగా ప్రకటిస్తూ యేసుక్రీస్తు ఔన్నత్యాన్ని తగ్గిస్తూ మరియ తల్లిని హైలైట్ చేస్తూ ఆమెను ఒక దేవతగా చేసి యేసుని ఒక సామాన్యుడిగా చేసి చెప్పేటువంటి బోధలు చాలా కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ సమయంలో మీకు నేను చెప్పాలనుకుంటుంది ఏమిటి అంటే, సృజన్ అనేటువంటి తమ్ముడు షాలేం రాజు గారి మెసేజ్ ఒకటే విన్నాడంట. ఇంతకుముందు ఏ మెసేజ్లు వినలేదు, ఒకటే మెసేజ్ విన్నాడంట. విని ఆయన మీద కౌంటర్ చేయడానికి బయలుదేరాడు. అసలు సత్యం ఏంటో తెలియదు, ఆయన బోధ ఏంటో తెలియదు. ఒక వీడియో చూసి ఆ వీడియోని పట్టుకొని అతన్ని ఏ విధంగా అయినా సరే విమర్శ చేయాలని దురుద్దేశంతో కౌంటర్ వీడియో పెట్టాడు. ఓకే, నీ వాక్య జ్ఞానం ఏంటో నీ ఛానల్ చూస్తే అర్థమైపోద్ది. నీ అక్కసు ఏమిటంటే ప్రొటెస్టెంట్లు, వారి మీద పడి బాధపడటమే నీ పని. కాబట్టి నీ ఆలోచన విధానం మార్చుకుంటావని ఆశిస్తూ ఉన్నాను. మొట్టమొదట నువ్వు సత్యాన్ని గ్రహించి సత్యంలోకి రావాలి. సత్య సంబంధాల మీద నువ్వు పోస్టులు పెట్టడం కాదు, నువ్వు సత్యం ఏంటో తెలుసుకో. ఒకటే ఒక మాట చెప్పావు, నువ్వే చెప్పావు, అందులో స్ట్రైట్ వచనం తీసుకున్నాడు షాలేం రాజు గారు అని. ఆయన స్ట్రైట్ వచనం తీసుకున్నాడు, స్ట్రైట్గానే చెప్పాడు. నువ్వు తీసుకున్నావు, మరి ఏం తీసుకున్నావు? అది బైబిల్లో ఉందా? బైబిల్లో ఉందా? ఒకసారి ఆలోచించండి. ఏదో డాక్యుమెంటరీలో పెట్టారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా షాలేం రాజు గారు పెట్ట కథలు చెప్తాడు అన్నావు. అసలు ఇవన్నీ కావిస్తుంది నువ్వే కదా, మరి డాక్యుమెంటరీలో తీసుకొచ్చి బైబిల్లో ఉన్నట్టు ఎలా చెబుతావు? ఒకసారి చూడండి, షాలేం రాజు గారు చెప్పినటువంటి వచనం మనం చదువుదాం.
మత్తయి సువార్త 13వ అధ్యాయము 53వ వచనం నుండి చదువుతున్నాను, విందాం. యేసు ఈ ఉపమానములు చెప్పి చాలించిన తరువాత ఆయన అక్కడ నుండి వెళ్ళి స్వదేశమునకు వచ్చి సమాజ మందిరములో వారికి బోధించుచుండెను. అందువలన వారు ఆశ్చర్యపడి, ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవని, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనువారు ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కారా? ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చినాయని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి. ప్రభునందు ప్రియులారా, గమనించండి. ఈ మాటల ప్రకారం స్ట్రైట్ వచనం తమ్ముడే చెప్పాడు, స్ట్రైట్ వచనం ఎత్తాడని. అంటే నువ్వు తీసుకొచ్చేవన్నీ కూడా అబద్ధం, కల్పితమేగా, నీ ఊహ ఆలోచనలేగా నువ్వు తీసుకొచ్చేవి. స్ట్రైట్ వచనం చెప్పాడు. అక్కడ ఉన్నటువంటి సమాజం అంతా కూడా గమనిస్తున్నారు, యేసును గమనిస్తున్నారు, మరియను గమనిస్తున్నారు, అతని కుమారుల్ని కుమార్తెలను అందరినీ కూడా గమనిస్తున్నటువంటి సమాజం మాట్లాడుతున్నారు. ఇతని సోదరులు కారా? ఇతని సోదరీమణులు కారా? ఇతనికి ఇంత పాండిత్యం ఎక్కడిది? ఇంత అద్భుతాలు చేసే శక్తి ఎక్కడిది అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. నువ్వేం చెప్పుకొస్తున్నావు? ఏదో ఒక కల్పితాన్ని నువ్వు కనిపెట్టి నీ మైండ్లో కలిగినటువంటి ఆలోచనను, లేకపోతే ఇంకొకళ్ళ మైండ్లో కలిగినటువంటి ఆలోచనను ముందు ఇలా జరిగింది, ముందు ఇలా జరిగింది అంటూ చెప్పుకుంటూ వచ్చావు. దానికి వాక్య లేఖనం ఏమైనా ఉందా? వాక్య ఆధారం ఉన్నదా? ఉంటే అది చూపించాలి. సహోదరులు సహోదరులు అని అక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. లేకపోతే కజిన్ అనేది ఎందుకు అక్కడ మెన్షన్ చేయలేదు మరి? ఎలా అయితే సరే, అట్లా కాదు. అక్కడ ఉన్నటువంటి సమాజం ఎదుట డైరెక్ట్గా వచనం మనకు కనబడుతుంది. ఏదేదో లాజిక్లు, ఏదో డాక్యుమెంటరీలు చూసుకొని వాటిని తీసుకొని వచ్చి సత్యానికి బలవాలని చూస్తున్నాం. స్ట్రైట్గా మనకి వచనం చెప్పబడింది. కాబట్టి గమనించి సరిదిద్దుకో. ముందు పెద్దవాళ్ళ మీదకి వెళ్ళేటప్పుడు అసలు నీ వాక్య అవగాహన ఎంత? పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి సత్యం తెలుసుకొని వాక్యాన్ని ప్రకటిస్తున్న దైవజనుల మీదకి వెళ్ళేటప్పుడు కనీసం కొంచెం భయము, ఆలోచన ఉండాలి కదా. ఏదో నీ బుర్రకు తోచినట్టు తీసుకొని నువ్వు వెళ్ళిపోతే అది కష్టం కదా.
ఆలోచించాల. వాక్య జ్ఞానం ఆయనకి లేకపోవటం కాదు, నీకు లేదు. సరైన వాక్య జ్ఞానం నీకుంటే లేని వాటిని నువ్వు తీసుకొచ్చి ఎలా పెడతావు? స్ట్రైట్ వచ్చిన ఆయన చెప్పినప్పుడు నువ్వు వేరే కానివి ఎలా తీసుకొచ్చి చెబుతావు? కనుక సరి చేసుకో. నువ్వు సరి చేసుకుంటే మంచిది. లేకపోతే ఇంకా పదే పదే నీ వీడియో మీద ఇంకా చాలా వీడియోలు రాబోతుంటాయి. ఎందుకంటే నువ్వు డైరెక్ట్గా సత్య సంబంధుల్ని ఢీకొట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఇక నీ వీడియోస్లో కూడా వచ్చి చాలా చాలా అందులో ఉన్నటువంటి వాటిని వెలికి తీసి చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా ముందు ముందు ఉంటుంది. కాబట్టి ముందు సరి చేసుకో. సరి చేసుకొని దిద్దుబాటు చేసుకొని సత్యంలోకి రా. నువ్వు కూడా సత్యంలోకి వచ్చి మరియమ్మను ఎవరు కూడా తూలనాడట్లేదు. ఆమె గౌరవనీయమైనటువంటి స్త్రీ, యేసు తల్లిగా కొనియాడబడినటువంటి స్త్రీ. అంతేగాని ఆమెను పూజ్యురాలుగా, దేవతగా, యేసు కంటే గొప్పగా చేసి మాట్లాడితే అది సత్యం కాదు. ఆమె గౌరవనీయురాలు, మంచి తల్లి. ఆమెను చూసుకొని నేర్చుకున్నటువంటి మాటలు ఎన్నో ఉన్నాయి. నీకు ఇంకో విషయం తెలుసా? షాలేం రాజు గారు బాప్తీసం ఇచ్చినప్పుడు ఎక్కువ పేర్లు ఏవి పెడతాడో తెలుసా? మరియా అనే పేరు పెడతాడు. ఎందుకంటే ఆమె ఉత్తమురాలు. ఆమెను గురించి మంచి అభిప్రాయం ఉన్నటువంటి వ్యక్తి షాలేం రాజు గారు. ఆయన మీద నువ్వు ఎలాగా ఈ విధంగా మాట్లాడుతున్నావు తమ్ముడా? ఒకసారి సరి చేసుకో. మరొక వీడియో రెడీ అవుతుంది, ప్రభు చిత్తమైతే అది కూడా వస్తుంది. ప్రార్థనాపూర్వకంగా మేము సిద్ధపడతాం. నీ ఛానల్లో ఉన్నటువంటి వాటిని కూడా మేము తీసుకొని మాట్లాడవలసి ఉంటుంది. కనుక ప్రేమపూర్వక వందనాలు. మారు మనసు పొందితే మంచిది. Praise Lord.